Audio Jungle.
హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గజులు తెద్దాము అమ్మవారికిష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. హే జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికిష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికిష్టము. నైవేద్య.
రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లి అంటే. అందుకనే అందరికీ కూడా సౌకర్యాలు మన ఈవో గారు, మనకి గోపాలరావు గారు, వేణుగోపాలరావు గారు, అదేవిధంగా కమిటీ చైర్మన్ గారు ఉన్నారు. ఆయన స్థలదాత. ఇప్పుడు పులవర్తి వాళ్ళంటే పెద్ద జమేసి వాళ్ళ దగ్గర నుంచి మా అన్నగారు ఎప్పుడూ లేని విధంగా ప్రతిష్టాత్మకంగా బిఎన్ఆర్ గారు వాళ్ళని అభ్యర్థించి మరి దేవస్థానానికి ఒక కళ తీసుకొచ్చారు. వాళ్ళు మొత్తం అంతా కూడా ఈ ఎదర స్థలాలన్నీ కూడా జమీందారు వాళ్ళ కనుసనల్లో వాళ్ళ హయాంలో ఉండడం మూలంగా వాళ్ళందరినీ కూడా అభ్యర్థించి మరి చైర్మన్ గారు పెద్ద స్వభావంతో పులవర్తి లక్ష్మణరావు గారు మనవడు మళ్ళీ లక్ష్మణరావు గారు మరి నాగేశ్వరరావు గారికి ఇచ్చినట్లే పెద్దింట్లమ్మ వారికి ఇచ్చారు. దానికి కూడా మేము అందరూ కూడా ఈ లంక గ్రామాల తరపున మా సర్పంచులు, మా లంక గ్రామాల ప్రజల తరపున ఒక లంక గ్రామస్తుడిగా, కొల్లేటి గ్రామస్తుడిగా మీ జయమంగళ వెంకటరమణ భక్తులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. మరి ఇంత అభివృద్ధి చేసిన మా ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారికి, మరియు ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఈ తల్లి దయ వల్ల, అందరి దయ వల్ల, తల్లి ఆశీస్సుల వలన, మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఫలితం వలన కరోనాలో కూడా మా ఏరియాలో ఎక్కువ.
పెద్దింట్లమ్మ జయ జయ పెద్దింట్లమ్మ. నెల్లూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మ వారి దేవస్థానంలో ఈరోజు అనగా పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు అమ్మవారి వార్షిక జాతర ఉత్సవాలు నిర్ణయించడానికి జరిపించడానికి గాను దైవజనులు నిర్ణయించి ఉన్నారు. ఈ ఉత్సవాల్లో మరి భక్తులకు కావాల్సిన మౌలిక వసతులు కూడా దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం ఏంటంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అమ్మవారి కళ్యాణం జలదుర్గం గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి పందిరిపల్లి గుడి నుంచి ప్రభలు రావడం కానీ, అలాగే కలువమ్మ బోనాలు మరి అరవై నాలుగు లంక గ్రామాల నుంచి కూడా మరి భారీ స్థాయిలో వస్తారని చెప్పి అంచనాలు వేసుకుంటున్నాము. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా దేవస్థానం తరపున చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ నెల ఇరవై నాలుగో తేదీన అమ్మవారి తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి అమ్మవారి కృప పాత్ర కావాలని కోరుకుంటూ, మరి ఈ ఉత్సవాల్లో ముఖ్యంగా ఏంటంటే మన దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయటం, అలాగే మరి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీధర్లో నాగేశ్వరరావు గారు డిఎన్ఆర్ గారు పర్యవేక్షణలో ఆయన నిర్మాణ రూపకర్తగా మరి అన్వేటి మండపం ఏర్పాటు చేసి మరి భక్తులకు ఎంతో సౌకర్యం కల్పించడం కూడా జరిగింది. కాబట్టి ఈ సౌకర్యాలను కూడా మరి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని అమ్మవారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.